వాక్య ప్రకారం ప్రవర్తించిన సహాయం దయచేయండి. వినివారు మాత్రమే ఉండకుండా తమ జీవితాలను, తమ కుటుంబాలను సరిచేసుకోవడానికి అవసరమైన ప్రతి జ్ఞాన సంగతులను మీరు రాయించిన అరవై ఆరు పుస్తకాల నుంచి కొద్ది విషయాలు చెబుతుండగా సహాయం దయచేయండి. సమయోచితమైన జ్ఞానాన్ని నా నోట ఉంచండి. మీ పిల్లలకు అవసరమైన ప్రతి మాటను దయచేయమని ఈ ప్రార్థన మా ప్రభువును మీ ప్రియకుమారును అతి త్వరలో యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వారలారా, ఈ యొక్క రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు మన కుటుంబ ఆశీర్వాదానికి అవసరమైన దేవుడు రాయించిన అనేక విశేషాలలో నుంచి కొద్ది విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. దయచేసి పిల్లలందరూ కూడా సైలెంట్గా ఉండాలి. మన జీవితాలను బాగు చేసుకోవాలని, మన జీవితాలను సరి చేసుకోవాలని, ఈ లోకాన్ని విడిచిన తర్వాత దేవుడు ఉన్న లోకానికి చేరాలని మనందరి ఆశ, ఆశయం. దాని కొరకే ప్రతి ఆదివారం కానీ లేకపోతే శుక్రవార సమయాలు కానీ ఇలా ప్రత్యేకమైన కార్యక్రమాలలో మనల్ని మనం సరిచేసుకోవటానికి దేవుడు మనకిచ్చిన మంచి తరుణం. మన ఉదయకాల సమయంలో కొన్ని మాటలు విన్నాం. దేవునికి ముందుగా అవకాశం ఇవ్వాలి, తర్వాత మన పొరుగు వారిని ప్రేమిస్తూ ఉండాలి. వీటితో పాటు మన పొరుగువారైన మన కుటుంబం పట్ల కూడా మన ప్రత్యేక శ్రద్ధను చూపించి ఉండాలి. కుటుంబ వ్యవస్థ అనేది దేవుడు ఏర్పరిచినది. అందులో తల్లి, తండ్రి, పిల్లలు, ఇంకా రకరకాల సంబంధ బాంధవ్యాలన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి. వీటన్నిటి వెనకాల ఉద్దేశం దేవుడు తన ప్రేమను తన పిల్లలకు తెలియచేయాలని ఒక్కొక్క రకమైన బంధాన్ని మనకు ఏర్పాటు చేశాడు. ఈ బంధాలు ఎప్పటి వరకు అంటే ఈ భూమి మీద వరకు మాత్రమే. ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత ఎవరికి ఎటువంటి బంధాలు ఉండవు. అది ఎంతవరకు అంటే భూమి మీద మనిషి ప్రాణం విడిచిపెట్టనంత వరకు మనకి ఏ బంధమైనా, భర్త అయినా, భార్య అయినా, పిల్లలైనా, అన్నదమ్ములైనా, అక్క చెల్లెలైనా, ఏ బంధమైనా భూమి మీద మనం బ్రతుకున్నంత వరకు అన్న విషయాన్ని మనం జ్ఞాపకం ఉంచుకొని ఈ బ్రతుకున్నంత సమయంలో మన బంధాలు బాంధవ్యాలు అనేవి దేవునికి అనుకూలంగా ఉండాలి.
అలా ఉండాలనే ప్రతి కుటుంబాన్ని దేవుడు ఏర్పరిచాడు. ఈ భూమి మీద ఏర్పరచబడిన ఎన్ని కుటుంబాలు ఉన్నప్పటికీ ప్రతి కుటుంబం ఎవరి ద్వారా కలిగినది? దేవుని ద్వారానే కలిగినది. ఈ కుటుంబంలో ఉన్న ఈ బాంధవ్యాలలో ప్రతి పిల్లలు కానీ పెద్దలు కానీ ప్రతి ఒక్కరూ దేవుని కొరకు ఆలోచించాలి. ఆయన కొరకు ఆలోచింప చేసే మాటలే ఇటువంటి కూడికలు, కార్యక్రమాలు. ఆయన మనందరి నుంచి ఎక్కువగా కోరుకునేది ఏంటంటే మన సమయంతో పాటు మన జీవితాన్ని ఆయన కొరకు సమర్పించాలి. అదే విషయాన్ని రోమాపత్రిక పన్నెండు అధ్యాయము మొదటి వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకోగలిగితే, అపొస్తలుడైన పౌలు గారు రోమీలో ఉన్న సంఘానికి రాస్తూ నేటి ఇక్కడున్న సంఘాన్ని కూడా జ్ఞాపకం చేస్తూ రోమాపత్రిక పన్నెండు అధ్యాయము మొదటి వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం ఒక్కసారి. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలుకొనుచున్నాను. భక్తుడు మాట్లాడుతున్నాడు, మిమ్మల్ని ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, మిమ్మల్ని బతిమాలుతున్నాను. ఏంటా బతిమాలటం అంటే, సహోదరులారా, సజీవ యాగముగా, సజీవ యాగముగా అంటే ఎలాగా? బ్రతికుండగానే, ఈ శరీరము బ్రతికుండగానే దేవునికి ఏం చేయాలంట? సజీవ యాగముగా సమర్పించాలి. ఎలా సమర్పించాలి? పరిశుద్ధమును దేవునికి అనుకూలము. రెండు విషయాలు మర్చిపోకూడదు. ఒకటి ఎలా ఉండాలి? పరిశుద్ధంగా ఉండాలి, దేవునికి. నిజం చెప్పండి, మన శరీరం దేవునికి అనుకూలంగా ఉంటుందా, మనకు అనుకూలంగా ఉంటుందా? నిజంగా చెప్పమంటే మనకు కూడా కాదు, దానికి అనుకూలంగా మనం మారిపోతాం. కాళ్ళు లాగితే ఏం చేస్తాం చెప్పండి? తలనొప్పి వచ్చిందనుకోండి, రాగలమా? ఈరోజు మీరు అంత ఇక్కడ ఉన్నారని గల కారణం అంటే అన్ని ఆరోగ్యాలు బాగున్నాయి కనుక. నిజంగా కాలు చెయ్యో లాగితే ఇక్కడ కూర్చోగలమా? ఈ ముఖంలో ఉన్న అవయవాల్లో ఏదైనా పెయిన్ వచ్చిందనుకో ఉండగలమా? చెవి నొప్పి కానీ, ముక్కు నొప్పి కానీ, పంటి నొప్పి కానీ, ఈ గొంతు నొప్పి కానీ ఏదొచ్చినా ఇక్కడ కూర్చోగలం మనం? అంటే మనం ఎలా ఉన్నామంటే అన్నీ బాగున్నాయి కనుక దేవునికి అనుకూలంగా ఉన్నాం, ఇక్కడ కూర్చోగలుగుతున్నాం. కానీ దేవుడు అంటున్నాడు, సజీవ యాగముగా మీ శరీరాలను సమర్పించాలి. ఆ శరీరాలు కూడా ఎలా ఉండాలి? పరిశుద్ధంగా ఉండాలి. ఎలా ఉండాలి? దేవునికి అనుకూలంగా ఉండాలి. దేవునికి అనుకూలంగా ఉంటేనే మనకు అనుకూలంగా ఉంటాయా?
మన శరీరాలు ఎవరికి అనుకూలం? మనకే కదండి. మనం ఎలా మార్చుకుంటామో అలా తిప్పేసుకుంటాం. కానీ దేవుడు అడుగుతున్నాడు, నీ దేహము నాకు సజీవముగా ఇవ్వాలి. ఎందుకంటే ఈ ప్రపంచంలో మనం ఎక్కువగా ప్రేమించేది ఎవరిని? మన పక్కవారినే కాదు, మన పొరుగువారినే కాదు. ఎవరిని ఎక్కువ బాగా ప్రేమిస్తాం? మన శరీరమే కదండి. దాని కొరకే ఫ్యాన్లు కదా, దాని కొరకే ఏసీలు కదా, దాని కొరకే సబ్బులు, దాని కొరకే షాంపూలు, దాని కొరకే రకరకాల బట్టలు. ఈ సమ్మర్ వచ్చిందంటే బట్ట మారిపోతుంది, కాటన్ బట్ట వచ్చేస్తుంది. వింటర్ వస్తే స్వెటర్ వచ్చేస్తుంది. అంటే ఎక్కువ దేన్ని ప్రేమిస్తున్నాం మనం? మన శరీరాన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నాం. ప్రపంచంలో ఎవరిని ఎక్కువగా ప్రేమించం, కానీ ఎక్కువగా ప్రేమించేది ఏదైనా మన జీవితంలో ఉందంటే ఫస్ట్ our body. దీని తర్వాతే కదండి దీనికి ఆకలేస్తే పెడతాం, నిద్ర వస్తే నిద్రపుచ్చుతాం, కాళ్ళు లాగితే కూర్చోబెడతాం, చేయి లాగితే నొక్కు పెట్టిస్తాం, ఒక్క పెడితే ఫ్యాన్ వేస్తాం. ఎవరి కోసం ఎన్ని? శరీరాని కోసమే. దీన్ని ప్రేమించిన వాడు ప్రపంచంలో ఎవడు ఉండడు. ఎవడైనా దీన్నే ప్రేమించాలి. నువ్వు ఎక్కువగా దేన్ని ప్రేమిస్తున్నావో దాన్ని దేవుడు అడుగుతున్నాడు. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ చెప్పి నేను ముగిస్తాను. ఒక ఊరిలో ఒక మహా బాగా డబ్బున్న ఒక మహారాజు ఉన్నాడండి. అతనికి ఒక్కడే ఒక్క కొడుకు. ఆస్తి ఎంత ఉందంటే కోట్లు ఉన్నాయి. ఇంకా భార్య లేదు, ఇంకెవ్వరు లేరు, ఒక్కడే కొడుకు ఉన్నాడు. ఇంకా కొడుకు చిన్న వయసులో ఉన్నాడు. ఒక సంరక్షణ పిలిపించి, నేను ఒక వీలునామా రాశాను, ఆడు పెద్ద అయిన తర్వాత ఆ వీలునామాను ప్రకారం వాడికి ఆస్తిని అప్పచెప్పే, నేను ఎంతో కాలం బ్రతకు, నా వయసు అయిపోతుంది, చచ్చిపోతాను అని ఒక వీలునామా రాశాడు. కొడుకు సుమారుగా పది పదిహేను సంవత్సరాల లోపే ఉన్నాడు. పన్నెండు పదిహేను సంవత్సరాల మధ్యలో ఉండగానే తండ్రి చనిపోయాడు. చనిపోయిన తర్వాత కొడుకుని ఎవరు పెంచుతున్నారు? సంరక్షకుడు పెంచుతున్నాడు. అలా పెంచుతున్నప్పుడు కొడుకు పద్దెనిమిది సంవత్సరాలు వచ్చిన తర్వాత అతను అడిగాడు, ఏమండి నాకు మెజారిటీ వచ్చేసింది, నేను మైనర్ కాస్త మేజర్ని అయిపోయాను, నా ఆస్తి నాకు ఇచ్చేయండి అన్నాడు. వెంటనే సంరక్షకుడు ఏం చేశాడంటే ఒక లక్ష రూపాయలు తీసి అతనికి ఇచ్చి నువ్వు వెళ్ళిపో అన్నాడు. ఎంత ఆస్తి ఉంది? కొన్ని కోట్లు ఉంది. ఎంత ఇచ్చాడు ఆస్తి? ఒక లక్ష రూపాయలు ఇచ్చాడు. లక్ష రూపాయలతో మీ నాన్నగారు రాసిన వీలునామా ఇదే, వీలునామా తీసుకో, లక్ష రూపాయలు పట్టుకు వెళ్ళిపో అన్నాడు. ఇంతకీ వీలునామాలో ఏముంది అని చదివితే అందులో రాసింది ఏంటంటే, ఓ సంరక్షకుడా, నీకు ఇష్టమైనంత సొమ్ము నా కొడుక్కిచ్చి పంపే అన్నాడు.
ఇప్పుడు ఆవిడ ఏం చేశాడు యజమాని సంరక్షకుడు? ఒక లక్ష రూపాయలు తీసి పంపించేశాడు. ఇప్పుడు కొడుకు అలా, అదేంటి మా నాన్న ఎలా చేయడు కదా, నాకు లక్ష రూపాయలు ఎందుకు ఇమ్మంటాడు అని ఆ వీలునామా తీసుకెళ్ళి లాయర్ దగ్గరికి వెళ్ళాడు. లాయరు బాగా చదివాడు. నువ్వేం కంగారు పడకు, నీ ఆస్తి ఎక్కడికి పోలేదు, మీ నాన్నగారు వీలునామా కరెక్ట్గానే రాశాడు, కేసు వేద్దాం అన్నాడు అన్నాడు. కోర్టులో కేసు వేశారు. హీరింగ్ వచ్చింది, జడ్జి పిలిచాడు. సంరక్షణ నిలబడ్డాడు. యాభై ఎంత ఇచ్చావు ఆస్తి, ఎంత ఇచ్చాడంటే లక్ష రూపాయలు ఇచ్చాను అన్నాడు. వీలునామాలు ఉన్న ప్రకారమే చేసి వీలునామా ఒకసారి చదవండి అన్నాడు. వీలునామాలు ఏం రాశాడు? నీకు ఇష్టమైనంత సొమ్ము నా కుమారునికి ఇమ్ము. అదే చేశాను కదండి, నాకు ఎంత ఇష్టం అంత ఇచ్చాను అన్నాడు. మళ్ళీ చదువు అన్నాడు. నీకు ఇష్టమైనంత సొమ్ము నా కుమారునికి ఇమ్ము. ఇప్పుడు నాది కొన్ని కోట్లు ఉన్నాయి కదా, ఇందులో నీకు ఏది ఇష్టం? లక్ష ఇష్టమా కోట్లు ఇష్టమా? నీకు ఇష్టమైందంత కోట్లు. ఇప్పుడు ఏది ఇవ్వాలి నా కొడుక్కి? నీవు ఇవ్వాల్సింది నీకు ఇష్టమైనంత సొమ్ము. ఎంత నీకు ఇష్టం? లక్ష రూపాయలు కాదు, నీకెంత ఇష్టం? ఇప్పుడు కోట్లు తీసుకున్నా కదా, ఆ కోట్లన్నీ ఎవరికి ఇవ్వాలి? నా కొడుకు ఇచ్చేయాలి, ఆయన కొడుకు ఇచ్చేయాలి. ఇప్పుడు జాగ్రత్త, మీకు అర్థమైతే మీకు ఇష్టమైంది ఏంటి ప్రపంచంలో? మీ దేహాలు. దేహాన్ని ఇష్టపడని వాడు ఎవరు లేరు. ఇప్పుడు దీన్నే దేవుడు అడుగుతున్నాడు, నీకు ఇష్టమైనది ఏదో నాకు ఇవ్వు. ఒకరోజు దేవుడు అబ్రహాంని పిలిచాడు. అబ్రహాం, చిత్తం ప్రభు అన్నాడు. నీ కొడుకున్నాడుగా? ఆ ఉన్నాడు, మొన్నే పుట్టాడు. మొన్నే ఏం చేశాను? పాలు విడిచాడు, కొంచెం పెద్దోడయ్యాడు, తిరుగుతున్నాడు, నా ముందే తిరుగుతున్నాడు. వాడిని తీసుకొచ్చి మోరియా దేశంలో నాకు బలి ఇచ్చేయి. ఇచ్చేస్తావా? ఆ ఇచ్చేస్తాను. కొడుకు చూస్తే ముద్దు ముద్దు మాటలు మాట్లాడుతున్నాడు. ఇంట్లో అందరికీ లేక లేక పుట్టాడేమో, అందరికీ ఎవరి మీద ప్రేమ? ఇస్సాకు మీదే ప్రేమ. అప్పటికి అబ్రహాం వయసు సుమారుగా వంద దాటేసినాయి. ముసలితనములో ఎవరికీ చెప్పుకోలేదు, భార్యకి చెప్పలేదు, బంధువర్గానికి చెప్పలేదు. కొడుకు అలా తిరుగుతున్నాడు. ఏ రోజు వచ్చేసింది? బలిచ్చే రోజు వచ్చేసింది. బలిద్దాం రెండు వెళ్దాం అన్నాడు. కట్టెలు కట్టుకున్నాడు, గాడిదను ఎక్కించాడు, బంధువర్గాన్ని తీసుకెళ్ళాడు, పనిచేసేవారిని తీసుకెళ్ళాడు. అన్ని పైకి తీసుకెళ్ళిన తర్వాత మీరు ఇక్కడ ఆగిపోండి, కొండ మీద తీసుకెళ్ళి మోరియా కొండ రాగానే తీసుకెళ్ళాడు. తీసుకురాగానే కొడుకు అడుగుతున్నాడు, నాన్న కత్తుంది, కట్టెలున్నవి, దహన బలికి గొర్రె పిల్ల ఏది? ఈ పాట చూద్దాం. ఈ పాట చూసి మాట ముగించుకుందాం. దయచేసి లైట్స్ ఆఫ్ చేయండి.
నీకిష్టమైనది కావాలి దేవునికి, బలి అర్పణ కోరలేదు దేవుడు.
నానా ప్లగ్ సరిగా చూడండి.
ప్రభు మనసు తెలుసుకో, వాక్యాన్ని చదువుకో, నీకిష్టమైనది కావాలి దేవునికి. బలి అర్పణ కోరరే
Lights on.
చూసారు కదమ్మా, అబ్రహాము తనకిష్టమైన కుమారుణ్ణి సైతము దేవునికి ఇవ్వటానికి సిద్ధపడ్డాడు. మనకిష్టమైనది దేవుడు అడుగుతున్నాడు. నీకు నాకు ఎవరికి ఇష్టమైనది ఏదైనా ఉంటే అది మన దేహం మాత్రమే. దీన్ని సజీవ యాగముగా సమర్పించాలి. కానీ ఈరోజు సంఘాల్లో క్రైస్తవులు ఎలా ఉన్నారు? ప్రకటన గ్రంథంలో మాట అంటాడు, మీరు జీవించుతున్న పేరు మాత్రం ఉంది కానీ నీవు మృతుడవే. అంటే పేరుకి ఎలా ఉన్నావంటే బ్రతుకున్నట్టు ఉన్నాం, కానీ ఎలా ఉండిపోయాం? జీవచ్ఛవాలుగా ఉండిపోయారు. మనం సజీవంగా ఉండాలి. ఆ సజీవంగా ఉన్న మనము దేవుని కొరకు మన జీవితాలు కొనసాగించుకోవాలి. అలా మన కుటుంబాలు దేవుని కొరకు ఉంటే అటువంటి కుటుంబాన్ని చూసి దేవుడు చాలా ఆనందపడతాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ఇంతవరకు కొద్ది మాటలు నీ పిల్లల జ్ఞాపకం చేశాను. మీరు మా దగ్గర నుంచి కోరుకున్నది మా సజీవ యాగంగా మా శరీరాలను నీ కొరకు సమర్పించాలని నీ పిల్లలకు కొద్ది మాటలను జ్ఞాపకం చేస్తాను. వినువారు మాత్రమే ఉండకుండా వాక్య ప్రకారం ప్రవర్తించిన సహాయం దయచేయమని ఈ ప్రార్థన మా ప్రభువును మీ ప్రియకుమారును త్వరలో యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలమ్మా.